తొలుగుతున్న మురుగు, ఊరు వదులుతున్న పందులు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో చాలా ఏళ్లుగా తిష్టా వేసుకున్న సమస్య ప్రధానంగా సిండికేట్ బ్యాంక్ ప్రాంతం నుండి కుందుర్పి ప్రభుత్వ ఆసుపత్రి వరకు ప్రధాన రహదారి పక్కన గల గృహ యజమానులు తమ ఇంటి నుండి మురికి నీటిని రోడ్డుపై వదులుతూ వచ్చేవారు. దీంతో కుందుర్పి గ్రామ సర్పంచ్ మారుతీశ్వరి రామ్మూర్తి మరియు గ్రామ పంచాయతీ అధికారి మహబూబ్ బాషా చొరవతో ప్రజలు స్వచ్ఛందంగా మురికి నీటిని ప్రధాన రహదారిలో వదలకుండా ఎవరికి వారు వారి ఇంటి ముందరే ఇంకుడు గుంతలు తీసుకుంటూ మురికి నీటిని కట్టడి చేసే దిశగా ఒక్కొక్కరి అడుగులు వేస్తూ ఉండడంతో, అలాగే బీసీ గురుకుల పాఠశాల ముందు భాగాన ఎప్పటి నుండో దుర్వాసన వెదజల్లుతూ మురికి కూపంగా ఉండేది. అది కూడా పంచాయతీ వారు జేసీబీతో మురుగు మొత్తం తొలగిస్తూ భద్రకుంటకు వెళ్ళే పిల్లు కాలువను క్లీన్ చేసి మురికి నీరు సజావుగా వెళ్ళే విధంగా ఏర్పాటు చేశారు. దానితో పాటు ఎంతో మంచిగా చెబుతూ ఉన్నా వినకుండా ఉండిన పందుల యజమానులు ఎట్టకేలకు పంచాయతీ వారి చొరవతో వాటిని ఊరి నుండి దూరంగా తీసుకెళ్లడానికి యుద్ధ ప్రాతిపదికన అడుగులు వేస్తున్నారు. దీంతో ఒక్కసారిగా గ్రామంలోని ప్రజలు స్వచ్ఛందంగా మురికి నీరును వదలకుండా కట్టడి చేస్తుండడంతో అది చూస్తున్న ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందుకు సహకరించిన ప్రజానికానికి, పంచాయతీ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు. అందరికీ నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. అందరికీ నమస్కారం.
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము,
మారాలి మన సమాజము, మారాలి మారాలి మన సమాజము, మార్చాలి మార్చాలి మనమందరము.